భారత జట్టు యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి భారత జట్టు నాలుగవ టెస్ట్ మ్యాచ్ను మొత్తం ఆట మార్చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే మెల్బోర్న్లో జరుగుతుందో ఆ మ్యాచ్లో టాప్ ఆర్డర్ పెద్దగా లాగలేకపోయింది. భారీ స్కోర్ చేసేసింది ఆస్ట్రేలియా జట్టు ఒకవైపు 457 పరుగులతో. అయితే ఇక ఆ తర్వాత రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ ఆశించినంత మేర రాణించలేకపోయారు. కానీ ఎప్పుడైతే రిషబ్ పంత్ అవుట్ అయ్యాడో ఆ సమయంలో నితీష్ కుమార్ రెడ్డి రంగంలోకి దిగాడు. సుందర్తో కలిసి చక్కని భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఆ తర్వాత కూడా సిరాజ్, బూమ్రా ఇలాగా టైలెండర్లతో చాలా అద్భుతంగా ఆడి సెంచరీ సాధించాడు. 114 పరుగుల స్కోర్ తన వ్యక్తిగత స్కోర్ వద్ద తను అవుట్ అయిపోయాడు. అయితే నిన్న మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. నితీష్ కుమార్ రెడ్డి ఇంత గొప్ప అయ్యాడు అంటే, ఇంత గొప్ప క్రికెటర్ అయ్యాడు, ఇంత గొప్పగా సాధిస్తున్నాడు అంటే దానికి ఒక ప్రధానమైన కారణం వాళ్ళ నాన్నగారు అయినప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి ఇన్స్పిరేషన్ రోల్ మోడల్ ఎవరైనా ఉన్నారంటే అది మన విరాట్ కోహ్లీ. అదే విరాట్ కోహ్లీ చేతుల మీదుగా తను డెబ్యూ క్యాప్ అందుకుని అందరి ముందు టెస్టుల్లోకి అడుగుపెట్టి విరాట్ కోహ్లీతోనే కలిసి ఆడటం జరిగింది. అయితే ఆ సమయం నుంచి నితీష్ కుమార్ రెడ్డి తగ్గిదేలే అన్నట్టుగానే తన ఒక పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. అయితే నేను మ్యాచ్ పూర్తయిన తర్వాత అంటే ఇంకా సెంచరీ సాధించిన తర్వాత తను విరాట్ కోహ్లీ కాళ్ళ మీద కాళ్ళకి నమస్కారం చేసుకున్నట్టు తెలుస్తుంది. అభిమానం అంటే కేవలం వాళ్ళతో సెల్ఫీలు దిగటమో లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి క్యాప్ అందుకోవడంతోనే అది సరిపెట్టుకుని పోదు. కరెక్ట్గా ఒక శిష్యుడు ఒక గురువుగా భావించిన ఒక అబ్బాయి ఒక అభిమానిగా భావిస్తే కాళ్ళకి నమస్కారం చేయంగానే విరాట్ కోహ్లీ ఎమోషనల్ అయిపోయాడు. వెంటనే నితీష్ని పైకి లేపాడు. ఇది ఒక స్పార్క్లో జరిగింది. బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు కూడా దాన్ని చాలా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా నితీష్ కుమార్ రెడ్డి మన తెలుగు సాంప్రదాయంలో కాళ్ళకి నమస్కారం చేయడం నిజంగా అందరినీ కూడా ఆశ్చర్యపరిచిన విషయం అని చెప్పొచ్చు.